ఒకప్పుడు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని మాయమాటలు చెప్పినా రాజకీయ మనుగడ అనేది ఉండేది. ప్రజలు ఆ మాదిరిగా గ్రహించే పరిస్థితి చాలా తక్కువగానే ఉండేది ఒకప్పుడు. ఏదో అలపాదల్పంగా ఎంత మోసం చేసినా కనబడేది చాలా తక్కువే ఉండేది గతంలో. కానీ ఇప్పుడు డిజిటల్ యుగం మొదలైన గత ఐదారేళ్ల నుంచి మాత్రం పూర్తిగా రాజకీయం భిన్నంగా మారుతుంది. ప్రతి చిన్న అంశాన్ని కూడా ప్రజానికం దగ్గరగా చూస్తుంది. పర్ఫెక్ట్గా అన్ని అనాలిసిస్ వేసుకుంటున్నారు. ఎవడు ఏంటి, ఎందుకు పనిచేస్తున్నారు, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి అనే దానిపై కూడా ప్రజానికం ఎప్పటికప్పుడు ఫోకస్ పెడుతూనే ఉన్నారు. ఇక్కడే మంచోడెవడు చెడ్డోడెవడు అనేది ప్రజానికం ఎప్పటికప్పుడు బేరేజ్ వేసుకుంటూ దొరకపట్టుకుంటూనే ఉన్నారు. తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఆగడాలు ఇప్పుడు అస్సలు చెల్లడం లేదు. పైగా తాను గతంలో చేసిన తప్పులను కప్పిపుచ్చుకుంటూ తాను ఇప్పుడు ఏదో గొప్పవాణ్ణి అన్నట్టుగా మాట్లాడుతున్న ప్రతిసారి అడ్డంగా chandrababu దొరుకుతూనే ఉన్నారు, దొంగగా చిత్రించబడుతూనే ఉన్నారు. అయినా సరే ఎంతమంది ఎన్నన్నా నేను అవే మాయమాటలు చెబుతా, అవే మోసాలు చేస్తా, నన్నెవడు ఆపేదిరి అన్నట్టుగా chandrababu పనితీరు ముందుకు వెళ్తుంది. chandrababu నాయుడు ఇప్పటికైనా మారారా? నలభై ఏళ్ళ చరిత్ర రాజకీయం చూసిన ఈ వ్యక్తి ఇప్పటికైనా ఆలోచన శక్తిలో మార్పులు ఉన్నాయా అంటే పూర్తి భిన్నంగానే లేవు అని చెప్పొచ్చు. గతానికి మించిన మోసాలు, గతానికి మించిన మాయమాటలు చెప్పడంలో నేనే నెంబర్ వన్ అంటూ ప్రతిసారి నిరూపించుకుంటూ వెళ్తున్న వ్యక్తే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, టీడీపీ అధినేత అని చెప్పాలి. ఎందుకంటే ఇటీవల తన కంచుకోటకు వెళ్ళిన chandrababu చెప్పిన మాయమాటలను చూస్తుంటే నిజంగా కంగు తినక తప్పని పరిస్థితి. బీజేపీ కోరితే తప్ప ఆ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు అంటూ చెప్పుకొచ్చిన chandrababu నాయుడు వ్యాఖ్యలను చూస్తుంటే నిజంగా అవాక్కాక తప్పదు. కేంద్ర పెద్దలు బీజేపీ వాళ్ళ దగ్గరికి వచ్చి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుందామని వాళ్ళు కోరితేనే నేను ఓకే చెప్పాను అంటూ చెప్పుకొచ్చారు బాబుగారు. మంగళవారం కుప్పంలో ముస్లింలు యువత, ఆ తర్వాత హంద్రీనివా వద్ద జరిగిన సమావేశాల్లో ఆయన ప్రసంగించారు. ముస్లింలతో సమావేశం సందర్భంగా బీజేపీ కోరితేనే పొత్తు పెట్టుకున్నట్లుగా chandrababu మాట్లాడాడు. పొత్తు కావాలని నేను వెళ్ళలేదు, వాళ్ళు వస్తేనే పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది అంటూ ఆ సమావేశానికి వచ్చిన వారిని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు ఈ chandrababu నాయుడు. ఎన్డీఏ లేనప్పుడు ఉన్నప్పుడు మైనార్టీలకు అండగా నిలిచింది తామేనంటూ చెప్పుకొచ్చాడు. పొత్తు సీట్ల కోసం కాదట, చండాలపు అబద్ధం ఇది అనేది ఎంతమందికి తెలుసు? వందకు వంద శాతం ఢిల్లీకి వెళ్ళిన chandrababu పడిగాపులు కాసి pawankalyan వెంట పెట్టుకొని అపాయింట్మెంట్ల కోసం కాళ్ళ వేళ్ళ పడి అల్టిమేట్గా అపాయింట్మెంట్ సాధించి పొత్తు పెట్టుకోవాలని, మాతో పొత్తు ఉంటే మీకే లాభమని బీజేపీకి మాయమాటలు చెప్పి బీజేపీతో ఒప్పు ఒప్పించుకున్న వ్యక్తులు ఈ chandrababu నాయుడు, pawankalyan, టీడీపీ, జనసేన కాదా? మరి ఇప్పుడేంటి, బీజేపీ కోరిందా మేము బీజేపీ పెద్దలు వచ్చి టీడీపీ వాళ్ళకు వచ్చి పొత్తు కోసం కోరితే మీరు ఓకే అన్నారా? ఎందుకయ్యా ఇంత పెద్దగా అబద్ధాలు చెబుతున్నావు? ప్రజలు పిచ్చోళ్ళ, వెర్రినా కొడుకులా అర్థం కావడం లేదు నిజంగా. ఎంత ధైర్యంగా ఈ అబద్ధాలు చెబుతున్న వ్యక్తి chandrababu నాయుడు. ఆయనకు కొంచెం కూడా నిస్సిగ్గు లేదు, కొంచెం కూడా చెబుతున్న దాంట్లో అబద్ధం అన్న బాధ లేదు. ప్రజలు పిచ్చినా కొడుకులు, ఏది చెప్పినా నమ్ముతారు అన్న బలుపు ఈయనలో స్పష్టంగా కనబడుతుంది. వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా రాజీనామా చేసి ఎన్నికల్లో పాల్గొంటున్నారని, దాని మీద ఈసీకి కంప్లైంట్ చేస్తామని, వారి వద్ద ఉన్న డేటాను ఈసీ కలెక్టర్ ఈసీ కలెక్ట్ చేసుకోవాలని కోరుతామని, ఇప్పుడున్న పరిస్థితుల్లో అమరావతి రాజధాని నిర్మాణం త్వరగా పూర్తి చేయలేనని అన్నారు. అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే హంద్రీనీవా కాలువకు నీటిని తీసుకొస్తానని మభ్య మాటలు చెబితే కుప్పం ప్రజలు చీల్చి చెండాడారు. కుప్పానికి ఎయిర్పోర్ట్ ఎప్పుడు వస్తుంది సార్ అంటూ డైరెక్ట్గా ఓ యువతి chandrababu ముఖంపై కడిగి పారేసింది. కుప్పంలో ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అన్నారు. ఎయిర్పోర్ట్ కడతానని chandrababu దశాబ్దాలుగా హామీ కూడా ఇచ్చాడు. మరి దాని సంగతి ఏంటయ్యా? ఇప్పటికీ ఇటుక రాయి కూడా ముక్క వేయలేదు. పైగా కుప్పం ఎయిర్పోర్టు ద్వారా పండ్లు, కూరగాయలను విదేశాలకు ఎగుమతి చేస్తా అంటూ మరోసారి అదే హామీ ఇచ్చిన వ్యక్తి chandrababu నాయుడు. దీంతో కుప్పం ప్రజలు విరగబడి నవ్వుతున్నాడు. గతంలో ఐదేళ్ల క్రితం నువ్వు మాట చెప్తా మాట మీద నిలబడపోగా, పైగా ఇప్పుడు వచ్చి ఇంకో మాట దాని మీదనే చెప్పడం అంటే ఇక నువ్వు కాదు పిచ్చోళం, మేమే పిచ్చోళం అంటూ ప్రజలే నవ్వుకుంటున్నారు. నిన్ను కనీసం నీ సభ ఉందని తెలిసి కూడా ఇక్కడికి రావడం కూడా మా తప్పే అంటూ ప్రజానికం కుప్పంలో కంచుకోటలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కుప్పం పట్టణం భాగ్యనగర్లో ఇంటింటా ప్రచారానికి వెళ్ళిన ఈ బాబు ఓ వృద్ధురాలు అడిగిన ప్రశ్నకు మాత్రం కంగు తిన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో రోడ్డు విస్తరణలో తన ఇల్లు కొట్టేశారని, ఇల్లు ఎప్పుడు కట్టిస్తారంటూ వెంకటమ్మ అనే వృద్ధురాలు chandrababu ముఖంపై నిలదీసింది. ఈ ప్రచారాన్ని ఇలాగే కొనసాగిస్తే ఇంకా ఎన్ని ప్రశ్నలు ఎదురవుతాయోనని ఏకంగా ఆరు ఇళ్ళు మాత్రమే తిరిగి హుటాహుటిన ఇరవై నిమిషాల్లో chandrababu ఈ కార్యక్రమానికి గుడ్ బై చెప్పి ఇంటికి రావడం విశేషం. ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుంది, ఆలోచన చేయండి మిత్రులారా. ఇలాంటి వ్యక్తి chandrababu నాయుడు. ఏది పడితే అది మాట్లాడతా, ఏది పడితే అది అంట, ఎవడు నన్ను ఏమనడు, ఎవడు నన్ను తప్పు కూడా పట్టడంటే ఇదిగో ఇలాగే ఉంటుంది.